ఒక్కళ్ళు అక్కడికి వస్తున్నారు.
ఆ!
అదొక ఆస్పెక్ట్.
హ్మ్.
అలాగే ఈయన దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి వచ్చేవాళ్ళేమో ఈ డిస్ప్యూట్స్ ఎక్కువ వస్తున్నారు.
హ్మ్. అవును. ల్యాండ్ డిస్ప్యూట్స్.
ల్యాండ్ డిస్ప్యూట్ వస్తుంది, లేకపోతే కనుక ఉద్యోగం ఇప్పించండి, ఏదైనా పని చూపించండి, ఇట్లాంటి వాళ్ళు ఈయన దగ్గరకు వస్తున్నారు.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళిద్దరూ ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్స్.
హ్మ్. హ్మ్.
ఈ ఇద్దరి దగ్గరికి కూడా వీళ్ళు స్పందిస్తున్నారు కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే, ఆయన పవన్ కళ్యాణ్ గారు ఒక ముగ్గురు నలుగురితో ఒక టీము, ఈయన ఒక ముగ్గురు నలుగురితో టీం పెట్టి వింత పత్రాలు తీసుకోవడం, ఆ తీసుకునేసి అంటే వీళ్ళే లేకపోయినా తీసుకుని ఆ కన్సర్న్ వాళ్ళకే అది ఫార్వర్డ్ చేయడం, ఇది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఫార్వర్డ్ చేస్తున్నారు కాబట్టి ఆ తర్వాత ఇదిగో వచ్చింది మా దగ్గరికన్నా మొక్క చెప్తారు కాబట్టి అందరూ వెళ్తూ ఉంటారు.
హ్మ్. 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 మొన్న కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా నేను కూడా కొన్ని చూసినాయి. ఆహ్, కాళహస్తి ఆయన ఎవరు మధుసూదన్ రెడ్డి గారు. ఆయనకు ఒక పెద్ద ఆఫీస్ ఉంటది. అంటే ఆయన నియోజకవర్గ పరిధిలో ఆయన మంత్రి కాకపోయినా ఎమ్మెల్యేగా చే- అలాగే చాలా మంది కొంతమంది ఎమ్మెల్యేలు చేశారు. ఆయన కేతిరెడ్డి అయితే ఇంటింటికి వెళ్ళి చేశాడు.
కేతిరెడ్డి వెళ్ళి మరీ చేసేవాడు.
కానీ ఇలా చేయడం వల్ల తర్వాత వాళ్ళకి అంత బెస్ట్ రిజల్ట్ ఏం కనిపించలేదు. ఇప్పుడు ఓటమి పాలే పక్కన కూర్చుని పరిస్థితి. అంటే నేను అలాగే నేను కంపేర్ చేయట్లేదు కానీ ప్రజలకి సమస్యలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అవి చేసినా చేయకపోయినా రాజకీయ నాయకులు రాజకీయమే చేయాలి ఫైనల్ గా. పవన్ కళ్యాణ్ గారి దగ్గర అది సాధ్యం అవుతుందా, లేదంటే నిజంగా వీటిని సీరియస్ గా తీసుకొని అన్నింటినీ పరిష్కరించడం అనేది కూడా కుదురుతుందా?
ఇప్పుడు ఐదేళ్ళు ఈయన్ని మెయింటైన్ చేయమనండి ఈ సిస్టమ్ వీళ్ళిద్దరినీ కూడా.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు గారు కూడా తెలుగుదేశం కార్యాలయంలో తీసుకుంటున్నారు కదా వింతపత్రాలు, ఐదేళ్లు కంటిన్యూగా చేయమనండి.
ఉమ్, అవును అవును. హ్మ్.